శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు నేను ఒక విషయం చెప్తున్నానండి, పుణ్యక్షేత్రాల గురించి. 2000 సంవత్సరం వరకు తిరుపతి కానీ మనం ఎక్కడికైనా ఏదైనా పుణ్యక్షేత్రం వెళ్ళినప్పుడు ఎక్కువ తిరుపతికి వెళ్తూ ఉంటారు, ఇప్పుడు షిరిడి కూడా వెళ్తారు, చాలామంది వెళ్తున్నారు కదా. అయితే చక్కగా వెళ్ళి చక్కగా వచ్చేసి వాళ్ళం. దర్శనం కూడా ఒక్కొక్కసారి ధర్మ దర్శనమే ఖాళీగా ఉండేది, లేదా కొంచెం స్పెషల్ టికెట్ 300 ఎంతతో కొనుక్కుంటే, మరి ఇప్పుడు ఎంతో ఆ టికెట్ తెలియదు, అప్పుడు 300 ఆ టికెట్కి చక్కగా దర్శనం అయ్యేది, వచ్చేసి వాళ్ళం. అంటే దేవుడి దగ్గర నుంచి ఉంటే గమ్ముని పంపించేయడం అది ఎప్పుడు మామూలేమో చిన్నప్పటి నుంచి. విశేష పూజలు ముందుగా బుక్ చేసుకునే వాళ్ళకి కొంచెం ఎక్కువ వీలు దొరుకుతుంది. అయితే 2000 సంవత్సరం వచ్చినప్పటి నుంచి ఇదివరకు సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు ఎక్కువ వెళ్ళేవారు కాదండి గుళ్ళకి. ఎందుకు వాళ్ళు వెళ్ళేవారు కాదు అంటే, వాళ్ళు ఈ సెలబ్రిటీలు, సినిమా వాళ్ళు వెళ్ళడం వల్ల మనకి అంత, మనం వెళ్ళడం వల్ల మన చుట్టూ జనం మూగుతారు, అది అక్కడ ఇబ్బంది కలుగుతుంది ప్రజలకి అని రాజకీయ నాయకులు, సినిమా వాళ్ళు కూడా ఆలోచించేవారు. వాళ్ళు వెళ్ళేవారు కాదు. వాళ్ళు వెళ్ళినా ఎప్పుడో ఏ రహస్యంగానో ఏ రాత్రి వేళల్లోనో ఎప్పుడో వెళ్ళి దర్శనం చేసుకొచ్చేసేవారు వాళ్ళు. అంతేగాని పగలంతా వాళ్ళు, వాళ్ళ బంధువులు వాళ్ళందరూ వెళ్ళి ఈ ప్రజల్ని క్యూల్లో ఆపేసి ఇబ్బందుల పాలు మాత్రం చేసేవారు కాదండి. ఇది వాస్తవం. ఈ 2000 సంవత్సరం నుంచి వాళ్ళ తాకిడి ప్రతి గుడికి, తిరుపతనే కాదు, అటు సింహాచలం అవ్వచ్చు, అటు యాదాద్రి అవ్వచ్చు, యాదగిరి అవ్వచ్చు, మరో చోట అవ్వచ్చు, మరో చోట అవ్వచ్చు, విపరీతమైన వాళ్ళ ఇది ఎక్కువైపోయి చాలా ప్రజలకు అంతరాయం కలుగుతుందండి. తర్వాత జనం కూడా ఎక్కువైపోయి ఈ గర్భగుడి నుంచి ఇది వరకు ఇంత డిస్టెన్స్ ఉండేది కాదు, నడిచే దూరం ఎక్కువ ఉండేది కాదు మనం గుళ్ళో అడుగు పెట్టాక. మరి ఇంతమంది ప్రజలు వస్తుంటే సరిపోక వాళ్ళు కూడా వెడల్పు చేసేస్తూ అన్నీ చాలా దూరాలను పెంచేస్తున్నారు. అవి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి అంటే చూడండి, చిన్నపిల్లలు అంటే ఎత్తుకోలేని వయసు కాదు, నడిచే వయసు కాదు, వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళకి, ముసలి వాళ్ళకి అయితే ఏవో వీల్ చైర్లు ఉంటాయి, అలా కాకుండా ముసలి వాళ్ళు కాదు, అటు పడుచు వాళ్ళు కాని వాళ్ళకి, వీళ్ళందరికీ నడవడం చాలా ఇబ్బంది అయిపోతుంది. తర్వాత ఈ క్యూలో ఈ స్పెషల్ దర్శనం వాళ్ళని, ధర్మ దర్శనం వాళ్ళని ఒక చోటకు వచ్చాక ఒక్కసారే వదులుతారు. అప్పుడు విపరీతమైన తోపుడు జరుగుతుంది. ఒక్కొక్కసారి అందరూ తొక్కిసలాట్లు పడిపోవడం కూడా జరుగుతుంది.
దానివల్ల వెళ్ళాలి, ఏదైనా గుడికి ప్రసిద్ధ పుణ్యక్షేత్రానికి వెళ్ళాలి అంటే నిజం చెప్పాలంటే ఒక రకమైన భయం పట్టేసిందండి. బాబోయ్ అంత రద్దీని తట్టుకోగలమా? ఈ కాలము ఈ సీజను అనలేదు, 365 రోజులు ఆ వెంకటేశ్వర స్వామి సమ్మోహనాకారుడు, ఆకర్షణ శక్తి ఉన్నవాడు, అందరినీ ఆకర్షించుకుని రప్పించుకుంటాడు. కానీ ఆయన కూడా ఈ సెలబ్రిటీలను తాకిడిని తప్పించుకోలేకపోతున్నాడు. వాళ్ళ పవర్ అంత ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మామూలు ప్రజానీకానికి చాలా ఇబ్బందిగా ఉంటుందండి. అందుకని అసలు నేను వెళ్ళి ఈ 2005 తర్వాత నేను అసలు వెళ్ళలేదు. అంతకితం అస్తమాను తిరుపతి వెళ్ళేవాళ్ళం. తర్వాత మా వారే వెళ్ళారు 2-3 సార్లు, పిల్లలు వెళ్తూ ఉంటారు. నేనైతే 2005 తర్వాత వెళ్ళలేదండి తిరుపతి. అయితే ఇదివరకు వాళ్ళు మనం వెళ్తే మామూలు ప్రజలు ఇబ్బంది పడతారు అని రాజకీయ నాయకులు, సినిమా వాళ్ళు అంత ఆలోచించేవారు కదా. ఇప్పుడు ఎందుకు ఆలోచించడం లేదండి? ఆలోచించకుండా మామూలు ప్రజలను ఆపేసి వాళ్ళని వీళ్ళు స్పెషల్ దర్శనం అన్నీ చేసుకుని అంత జనాన్ని ఇబ్బంది పెడుతున్నారు. అది వాళ్ళకి భావ్యమా? ఇలాంటివన్నీ కొంచెం కాంట్రవర్సరీ అవుతాయి, కానీ వాస్తవం అదే కదండి. నాకు అసలు మామూలు ఎక్కువ జనం ఉన్నప్పుడు ఏదైనా రోజున ఆవేళ పండగ ఏదైనా అంటే మామూలు మన ఊళ్ళో గుడిలోనే విశేషం, మామూలు పర్వదినాల్లోనే మన ఊళ్ళోనే గుళ్ళలోనే ఎక్కువ మంది జనం ఉంటే నాకు కాన్సన్ట్రేషన్, ఏకాగ్రత ఆ భగవంతుడి మీద కుదరదండి. ఆ పూజారులు మనం ఇలా దండం పెట్టుకుని లోపల అమ్మ గోత్రనామాలు చెప్పండి అలా అని చెప్పి తీర్థం ఇచ్చేయడానికి కంగారు పెట్టేస్తారు. మన మతిస్థిమితం తోచదు. నాకైతే నా పూజా మందిరంలోనే లేదా నేను ఏకాగ్రతగా ఒక చోట కూర్చున్న చోటే నేను ఆ భగవద్ దర్శనం చేసుకోగలను. కళ్ళు మూసుకుని ఏకాగ్రతతో ధ్యానిస్తే నేను ఏ దేవుణ్ణైతే కోరుకుంటానో ఆ దేవుడు నా కళ్ళ ముందు కనపడతాడు. ఇదేదో గొప్ప అని నేను చెప్పడం లేదు, ఇది ఎన్నో సంవత్సరాలుగా నేను సాధించుకొచ్చిన నా సాధన వల్ల జరిగినది. అందుకని నాకు ఎక్కడికైనా వెళ్ళి అంటే పుణ్యక్షేత్రాల్లో పవర్ ఉంటుంది, 10 మంది చాలామంది వచ్చినా అందులో కొంతమంది మంచి మంచి మహానుభావులు వచ్చినప్పుడు ఆ పాజిటివ్ వైబ్స్ అవన్నీ అక్కడ ప్రతిష్ఠించిన శ్రీచక్రాల వల్ల అయితే మంచిది అని అంటారు. కానీ ఆ జనాన్ని, ఆ రద్దీని నేను అసలు తట్టుకోలేకపోతున్నాను, ఏకాగ్రత కుదరట్లేదు. అందుకని నేను భగవంతుని నా పూజా మందిరంలోనే నేను చూసుకోగలుగుతున్నాను.
నా ఆయన మీద నేను చూపించే ఇది, నేను ఒక్కతిని కూర్చున్నప్పుడు ఏకాగ్రతగా ధ్యానం చేసుకోగలుగుతున్నాను. నాకు అదే ప్రశాంతంగా ఉందండి. మీరందరూ కూడా అలా ప్రయత్నించండి. అంటే ఓపుకున్న వాళ్ళు వెళ్ళొద్దని నేను చెప్పడం లేదు, వెళ్ళండి. కానీ మీరు కూడా అబ్జర్వ్ చేయండి. అంత రద్దీలో అక్కడికి వెళ్ళి మనం భగవంతుని చూస్తూ అంటే మనకేమైనా ఏకాగ్రత కుదురుతోందా? అందులో ఈ మధ్య ఈ పిల్లలు వీళ్ళు ఫోటోలు తీసుకోవడం, గవ్వ దేవుడి దర్శనం చేసుకోవడం, అక్కడ నుంచి ఫోటో తీసుకోవడం, ఇక్కడ నుంచి ఫోటో తీసుకోవడం, ఇవే సరిపోతున్నాయి. అందుకని ఉండట్లే, పెళ్ళిళ్ళలోనే ఉండడం లేదు అసలు. పెళ్ళిలో పెళ్ళి కన్నా అవి కెమెరామెన్ ఇలా తిరగండి అలా తిరగండి, తాళి కట్టే టైంకి బుర్రెత్తండి ఇలా అండి అంటే అసలు ఆ కెమెరామెన్ని మాట్లాడనివ్వకూడదు. మీకు వీడియో ముఖ్యం కాదు, పెళ్ళికి సరైన ముహూర్తం. నేను ఈ మధ్య చాలా పెళ్ళిళ్ళలో ముహూర్తం దాటిపోయిన పెళ్ళిళ్ళు చూశాను. ఎందుకు? ఈ వీడియోగ్రాఫర్ల వల్ల. అది ఎవడు పట్టించుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళకి పెళ్లి ముహూర్తం దానివల్ల కలిగే సత్ఫలితం కన్నా వీడియోయే వాళ్ళు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు కాబట్టి ఎవడు కర్మ వాడిది అంతే, పెళ్ళికి ప్రిఫరెన్స్ ఇచ్చుకోవాలి కదా అనుకుని ఎవరికి సలహాలు కూడా చెప్పట్లేదు. అందుకని నా అభిప్రాయం నేను చెప్పాను. ఇంతంత రద్దీలు, ఈ సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు మామూలు ప్రజలకి ఇంతంత ఆటంకాలు కలిగించడం, సెలవులు వస్తే చాలు, సెలవుల్లో కన్నా సెలవు పెట్టుకుని మామూలు రోజుల్లో వెళ్ళండి ఎవరన్నా వెళ్ళి వాళ్ళు. సెలవుల్లో అందరూ అప్పుడే సెలవులు కలిసి వచ్చాయని వెళ్తారు, ఇంకా విపరీతమైన రద్దీ వస్తుంది. వాళ్ళు కంట్రోల్ చేయలేరు అక్కడ ఉన్నవాళ్ళు, ఎవరిని ఏం అనుకోలేము ఇందులో. అది నేను ఈరోజు చెప్పే విషయం ఇదండి. నా మనసుకు చెప్పాలనిపించింది మీతో. మీ అభిప్రాయం కూడా తెలియచేయండి. ఉంటాను మరి, మీ Vijaya పన్నాల.